మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద పాజిటివ్ ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా? ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. కన్యారాశి వారికి ఈ మాసంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. డబ్బుని సంపాదించడంలో కానీ, పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడంలో కానీ చాలా ముందు వరుసలో ఉంటూ ఉంటారు. ఈ మాసంలో వీళ్లకు మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. విద్య యందు కానీ, ధనం సంపాదించేటటువంటి విషయంలో కానీ, లేదా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల అంశాలలో కానీ వీళ్ళకు చాలా అనువైనటువంటి విధంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే కన్యారాశి వారు ముక్కుసూటి మనుషులుగా ఉంటూ ఉంటారు. ధైర్య సాహసాలతో కూడుకున్నటువంటి వ్యక్తిత్వం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏదైనా కూడా నిక్కచ్చిగా ధైర్యంగా మాట్లాడేటటువంటి అవకాశాలు ఈ యొక్క కన్యారాశి వారిలో ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి ఆకర్షణాతత్వం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరినైనా ఇట్టే ఆకర్షించేటటువంటి అవకాశాలు కన్యారాశిలో ఉంటాయి. ఎవరితో ఏ మా ఏ రకమైనటువంటి పద్ధతితో మాట్లాడితే మనకు పనులు అవుతాయి, ఏ రకమైనటువంటి వ్యవహారంతో వెళ్తే మాకు పనులు అవుతాయి అనేటటువంటిది చాలా నిక్కచ్చిగా తెలిసినటువంటి విషయాల్లో ఈ యొక్క కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరమైనటువంటి అప్పుల బాధలు ఎవరికైతే ఉన్నాయో అప్పుల సమస్యల నుంచి బయటపడేటటువంటి అవకాశాలు కూడా ఈ కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. వీలైనంత వరకు వీళ్ళకు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అలా అలాగే విద్య, ఉద్యోగం లాంటి ప్రయత్నాల్లో మంచి అవకాశాలు వీళ్ళకు లభిస్తూ ఉంటూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అదే రకంగా పెట్టుబడులు పెట్టేటటువంటి విషయాలకు వస్తే కనుక స్టాక్ మార్కెట్లో కానీ, గోల్డ్ బిజినెస్లో కానీ, లేదు అంటే రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెడితే కనుక వీళ్ళకు లాభించేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు రాబోయేటటువంటి రోజుల్లో మంచి ఉత్తమమైనటువంటి స్థానాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా వీళ్ళ జీవితంలో ఏర్పడతాయి. విందులు వినోదాలు ఎక్కువగా పాల్పంచుకుంటారు. ఇంటి అందు శుభకార్యాలు చేస్తూ ఉంటారు. ఆస్తులు కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. వీలైనంత వరకు వీళ్ళ యొక్క జీవితంలో అప్పుల సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్లకు ఈ మాసంలో కొంతవరకు అప్పులు తీరేటటువంటి మార్గం ఏర్పడుతూ ఉంటుంది. కొంచెం మనశ్శాంతి వచ్చేటటువంటి అవకాశం కూడా ఈ యొక్క జాతకులకు ఏర్పడుతుందండి.
ఓకే, చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ అనేది వీళ్ళకి పాజిటివ్గానే ఉంటుందంటారా?
చంద్రగ్రహణం యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలాంటి ప్రభావం చూయించదు. వీళ్ళకు అన్ని పాజిటివ్సే ఉన్నాయి. ఇంకా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వీళ్ళకు మంచి మేలు జరిగేటటువంటి అవకాశమే ఉంటుంది తప్ప ఎలాంటి ఇబ్బంది కూడా కలిగేటటువంటి అవకాశం ఉండదు. కనుక తద్వారా వీళ్లకు శుభం లాభం చేకూరుతూ ఉంటుంది. అనుకున్నటువంటి విషయాలన్నీ కూడా వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ ఉంటారు. డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలు వీళ్ళ జీవితంలో ఎదురవుతాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, నాటక రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి గొప్ప గొప్ప సినిమాల అవకాశాలు దొరుకుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి.
స్థానచలనం గురుగారు కలిసి వస్తుందంటారా?
వీళ్ళకు స్థానచలనం కలిసి వచ్చేటటువంటి అవకాశాలే ఉంటాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. స్థానచలనం జరిగేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇంక్రిమెంట్స్ పెరిగేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. పై అధికారుల యొక్క మన్ననలు పొందేటటువంటి అవకాశాలు కూడా కన్యారాశి వారికి ఏర్పడుతూ ఉంటాయండి.
ఓకే, ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఈ గ్రహణం తాలూకు ఇంపాక్ట్ కాస్త తగ్గుతుంది, అలాగే ఓవరాల్గా ఈ మాసంలో ఎటువంటి దైవారాధన చేసుకోవాలి గురుగారు?
ముఖ్యంగా ఇది గ్రహణం తర్వాత వీళ్ళ యొక్క పరిస్థితులు మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు వీళ్ళు శివారాధన చేసుకోవడము, శివుడికి సంబంధించినటువంటి అభిషేకాది క్రతువులు ఆచరించడము, లలితా సహస్రనామ పారాయణం చేసుకోండి, దేవి ఖడ్గమాల పారాయణం చేసుకోండి, కనకధారా స్తోత్ర పారాయణం చేసుకోండి. తద్వారా మీ జీవితంలో శుభం లాభం చేకూరేటటువంటి అవకాశాలు తప్పకుండా ఉంటాయి. నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీలైతే మీరు ఒక శివలింగం ఉంటుంది, నా దగ్గర ఒక శివలింగం ఉంటుంది, ఆ శివలింగాన్ని ఆర్డర్ చేసుకోండి. దాని ముందర కూర్చుండి ప్రతి నిత్యము ధ్యానం చేసుకోండి. ఓం నమః శివాయ అనేటటువంటి మంత్ర, శివ పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు దాని ముందర కూర్చుని మెడిటేషన్ చేసుకోండి. దాని ద్వారా మీ పనస్ మనస్సు ప్రశాంతంగా ఉంటూ ఉంటుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు రాకుండా ఉంటాయి. వీలైనంత వరకు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా ఉంటుందండి. కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాసుల వారికి ఈ గ్రహణం చెడుగా ఉంటే, కొన్ని రాసుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. శుభాలు చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే కొందరికి నష్టమయ్యేటటువంటిది మరి కొందరికి లాభం చేకూరుస్తూ ఉంటుంది. ఒక రోగికి నష్టము, డాక్టర్లకు ఫీజు కట్టాలి, అదే డాక్టర్కి లాభము, ఫీజులు వస్తున్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ కొంత నష్టము కొంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది. కాబట్టి దీంట్లో శుభ అశుభ ఫలితాలు ప్రతి ఒక్క మానవాళికి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయాలలో పట్టు విడుపు స్నానాలు, గర్భిణీ స్త్రీలు పాటించేటటువంటి నియమాలు ప్ర ప్రధానంగా ఉండి తీరాలి. ఎందుకంటే ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది ఆద్యంత పుణ్యకాలము అని దీనికి పేరు. అంటే పుణ్యకాలము అన్నదానికి అర్థం ఏంటి అంటే, ఈ గ్రహణ సమయంలో జప తప హోమాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు దీని యొక్క రేడియేషన్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. అందులోని శతభిష నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. మళ్ళీ ఈ ఏ రాశుల వారంటే మేష, వృషభ, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ముఖ్యంగా ఏ ఏ రాశులు కుంభ, మేష, వృషభ, మిథున నాలుగు రాసుల వారు చూడకూడదు. శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము ఈ రాసుల వారు కూడా చూడకు, ఈ నక్షత్రాల వారు కూడా చూడకూడదు. ఎందుకంటే శతభ శతభిష నక్షత్రంలో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ఎండ్ అయిపోతుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు అని శాస్త్రం అండి.
ఓకే, సో కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందికరం అని మాట్లాడుకున్నాము, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ముఖ్యంగా ఏ పనులు అవాయిడ్ చేయాలంటారు? ఈ కొన్ని
అయితే ఈ ఎవరైతే ఈ నక్షత్రాలు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఎవరికైతే ఏర్పడుతుందో, ఎవరైతే ఆ జాతకులు ఉన్నారో తప్పకుండా ఆ యొక్క గ్రహణ సమయం అంటే రాత్రి ఎనిమిది గంటలకు మా యొక్క ఆశ్రమంలో, మా యొక్క ఆలయంలో అరిష్ట నివారణ తంత్ర యాగం ప్రారంభమవుతుంది. మీరు ఎవరైనా శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు ఉంటే గనక రండి, ఈ యొక్క పూజలు చేసుకోండి. గ్రహణ సమయంలో చేసేటటువంటి తాంత్రిక విధానాలటువంటి పూజలు కొన్ని ఉంటాయి, అవి వచ్చి చేయించుకుంటారు. అలాగే రాసులలోకి వస్తే గనక కుంభరాశి వారు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. మేష, వృషభ, మిథున రాశి వారు తప్పకుండా మా యొక్క ఆలయానికి వచ్చి ఈ పూజలలో పాల్గొనండి. ఎందుకంటే గ్రహణం యొక్క ఎఫెక్ట్, రేడియేషన్ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఈ నక్షత్రాల మీద, ఈ రాశుల మీద ప్రభావం చూపిస్తుంది. ఇక ఈ రాసుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ కదా, ఇక పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి రాసుల్లో ముఖ్యంగా నాలుగు రాసులు ఉన్నాయండి. ఒకటి కన్యా రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది ఈ గ్రహణ యొక్క ఎఫెక్ట్ వల్ల. అలాగే ధనస్సు రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. మీన రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. అందులోనూ సింహరాశి వారికి. ఈ నాలుగు రాసుల వారికి ఈ గ్రహణ సమయం వల్ల మహర్జాతకం పట్టబోతుంది.
ఓవరాల్గా కన్యారాశి వారి పరిస్థితి సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు.
శ్రీమా.